అనుకోని అనురాగం పార్ట్-16 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా 500 లైక్స్ కంప్లీట్ చేయండి. అభిరూప్ అక్షరను అపురూపంగా చూసుకుంటున్నాడు. తనను తల్లిదండ్రులు చిన్నతనంలో పట్టించుకునే విషయం బాగా తెలుసు. అది ఎంతో బాధగా అతని మనసులో ముద్రించుకుపోయింది. అందువల్ల ఎంత బాధపడిపోయాడో కూడా తెలుసు. నిజమే, ఆ రోజులు గుర్తుకు వస్తే ఏదోలా అనిపిస్తుంది. ఇప్పుడు అర్థం చేసుకుంటే డాడీకి ఉన్న నాగరికత అలవాట్లకు అమ్మ కూడా ఉద్యోగం చేయాల్సి వచ్చేది అని తెలుస్తుంది. అమ్మ ఒక్కరోజు సెలవు పెట్టినా ఊరుకునేవారు కాదు డాడీ. తన చిన్నతనంలో లీలగా గుర్తుంది. తనను దగ్గర తీసుకొని అమ్మ ఏడుస్తూ నీ మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి అనుకున్నాను నాన్న. కానీ నాకు అవకాశం లేదు. మీ నాన్న చేసే అప్పులే అందుకు కారణం అని బాధపడడం గుర్తు ఉంది. డాడీకి మమ్మీ మీద ప్రేమ అనే దానికన్నా మమ్మీ మీద అధికారమే ఉంది అనడం న్యాయం. నువ్వు నాకన్నా ఎందులోనూ ఎక్కువ కాదు, అందుకే నా అవసరాలకు అనుగుణంగా నడుచుకోవాలి అన్నట్లే ఉండేది తప్ప ఆయన మనసులో భార్య మీద ప్రేమ ఎప్పుడూ చూడలేదు తాను. అందుకే ఆ ప్రేమ విలువలు అంత తెలిసేవి కాదు. ఒక్కొక్కసారి గొడవ పడినప్పుడు మమ్మీ, డాడీ, నాన్న మాటలు కూడా లీలగా గుర్తున్నాయి. ఇండియాలో నాకున్న వారందరినీ కూడా నాకు దూరం చేసి కనీసం వాళ్ళు నన్ను తలవను కూడా తలవనట్లుగా చేశారు. మీ తెలివితేటలతో ఇక్కడ నన్ను మీ బానిసగానే చూస్తున్నారు. నాకు అన్నీ తెలుసు. అయినా కూడా మీ మీద ప్రేమతోనే నేను భరిస్తున్నాను అని బాధపడడం కూడా గుర్తుంది అభికి. అభిలో ఉన్న గర్వం, స్వార్థం దూరమయ్యేసరికి తల్లి విషయాలన్నీ గుర్తుకు వస్తున్నాయి. ఎప్పుడైతే ఇండియా వచ్చాడో తాతగారిని గమనించిన అభికి చాలా విషయాలు అర్థమయ్యాయి. తాతగారికి ఎంత ప్రేమ లేకపోతే డాడీ చిన్నతనంలో మొదటిగా వాడిన కొన్ని ముఖ్యమైన బట్టలు భద్రంగా పెట్టి అవన్నీ చూపిస్తే ఆశ్చర్యం కలిగింది తనకు అప్పుడు. ఇప్పుడు అదంతా ప్రేమ అని తెలుస్తుంది. పుట్టినప్పుడు మొట్టమొదటిసారిగా తాతగారు తన బిడ్డకు తీసుకువచ్చిన బట్టలు అని డాడీకి తెచ్చిన బట్టలు చూపిస్తే నవ్వొచ్చింది. ఆ తర్వాత నడక నేర్చుకున్నప్పుడు బట్టలు, ఆ తర్వాత ఇంటర్, ఆ తర్వాత కాలేజీ రోజుల్లో ఆయన వాడే పర్ఫ్యూమ్స్, బాటిల్స్ అన్నీ కూడా విలువైనవి వాడేవాడు అంటూ గొప్పగా చూపిస్తున్న తాతగారి వైపు చూసి అప్పుడు తెలిసింది, నవ్వుకునే విషయం కాదు ఇది, ఎంతో ప్రేమ కలిగిన విషయం. ఆ ప్రేమను డాడీ తెలుసుకోలేకపోయారు. గమనిస్తే తాతగారు తన మనసును మార్చగలిగింది ప్రేమతోనే. అక్షర తన మనసును మార్చగలిగింది ప్రేమతోనే. అక్షర తన పుట్టింటి పరిస్థితులను సరిదిద్దగలుగుతుంది ఆమె ప్రేమతోనే. ప్రేమ లేనప్పుడు డబ్బు ఉన్నా ఉపయోగం ఉండనది అని అర్థం చేసుకున్నాడు అభి. తాతగారికి ఎన్ని ఆస్తులున్నా కూడా కొడుకు, కోడల్ని, మనవడిని అందర్నీ చూసుకోవాలన్న ప్రేమ కోసం తపించిపోయారు. అక్కడ డబ్బు, అధికారాలు అన్నీ ఉన్నాయి. లేనిది ప్రేమ కాబట్టి ఆయన తపించారు. అందుకే ఈ రోజు తన బిడ్డలకు ప్రేమ లోపం లేకుండా పెంచుకోవాలి అనుకున్నాడు అభిరూప్.
కోట్ల విలువ చేసే కోహినూరు వజ్రం గొప్పదే కావచ్చు. కానీ తన మనసును ప్రేమతో నింపే, ప్రేమను పంచగలిగే తన భార్య ప్రేమ అంతకన్నా గొప్పది అని అర్థం చేసుకున్నాడు అభి. నిద్ర లేవటమే అక్షరకు ఫ్రూట్ జ్యూస్ ఇచ్చాడు. తను తీసుకోవాల్సిన టాబ్లెట్ ఇచ్చాడు. అందుకేనా డాక్టర్ గారు ఏమిచ్చారు ఏమిటి అని వివరంగా తెలుసుకున్నారు అంటూ నవ్వింది అక్షర. తన బిడ్డ ఎంతో అపురూపంగా ఉండాలి. అది కడుపులో ఉన్నప్పటి నుంచి ఆనందాన్ని నా బిడ్డ పొందాలి అన్న జ్ఞానం అభికి నేను అన్న పుస్తకం చదివినప్పుడు తెలిసింది. నేనెవరు అన్నప్పుడు సమాధానం దొరకదు. అందరూ నా వాళ్ళే అనుకున్నప్పుడు, స్వార్థం మత్తు వదిలిపోయినప్పుడు సరైన సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు ఆ దృష్టిలో ఆలోచిస్తున్న అభికి తను ఎంతో గొప్పవాడు అనిపిస్తోంది. ప్రేమను పొందిన వాడే గొప్పవాడు. అందుకే మునుపెన్నడూ లేని ఆనందం ఇప్పుడు కలుగుతోంది. అక్షరకు ఆశ్చర్యంగా ఉంది. అభిలో ఇంత మార్పు ఎలా సాధ్యం అనిపించింది. అక్షర, నేను నిన్ను దూరం చేసుకుంటాను అన్న ఆలోచన నీ మనసులోకి ఎప్పుడూ రానివ్వద్దు. అలా దిగులు పడవద్దు. ఆ దిగులు మన బిడ్డ మీద పడుతుంది. నువ్వు ఆనందంగా ఉండాలి. మనం ఎప్పుడూ కలిసే ఉంటాము. అందుకు నేను మాటిస్తున్నాను అంటూ నవ్వాడు అభి. తండ్రి తత్వం వేరైనప్పటికీ తల్లి ప్రేమ మూర్తి కదా. ఆ లక్షణాలు అభి రక్తంలో ఉన్నట్లుగా అభిలో మార్పు గొప్పగా కనిపిస్తుంది. డాక్టర్ గారు చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటూ అక్షరను అపురూపంగా చూసుకుంటున్నాడు అభి. రోజులు ఆనందంగా గడిచిపోతూ ఉన్నాయి. ప్రతిరోజు కొత్తగా ప్రేమానుబంధంగా అందంగా అల్లుకుపోతుంది అనుబంధం. అనుకోని అనురాగంగా విడదీయనట్లుగా అల్లుకుపోతుంది అభి అక్షరల ప్రేమ బంధం. అభిషేక్ ఫోన్ చేశాడు ఆ రోజు. అబ్బా, ఇంకా 4 నెలలు ఎప్పుడు గడుస్తాయి? బిడ్డ పుట్టడం ఆలస్యం అవుతున్నట్లు అనిపిస్తుంది ప్రతిరోజు. అభి, నువ్వే విషయంలోనూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బిడ్డ పుట్టడమే మీ తాతగారి ఆస్తిని తీసుకొని ఆ కాగితాలు తీసుకొని ఎలాగో మనల్ని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టని సంతకాలు ఆ అమ్మాయితో చేయించుకున్నావు కాబట్టి వదిలించుకొని ఆ బిడ్డను ఎక్కడైనా అనాథాశ్రమంలో చేర్చి వచ్చేసేయ్. అభి, ఇక్కడ నీకోసం ఒక గొప్ప సంబంధం ఉంది. ఇండియా వాళ్ళే, కానీ అమెరికాలో స్థిరపడి ఉన్నారు. పరిచయమయ్యారు. గొప్ప కుటుంబం, ఒక్కతే అమ్మాయి, ఎవరూ లేరు. పెత్తనమంతా నీదే, ఆనందమంతా మనది. ఇక నీకు ఏ ఇబ్బందులు లేవు అని చెబుతున్న అభిషేక్ మాటలకు తాతగారికి ఆరోగ్యం బాగుండడం లేదు డాడీ అన్నాడు అభి. ఏమైంది? పెద్ద వయస్సు, ఎన్నాళ్ళుంటాడు? సంపాదించినన్నాళ్ళు సంపాదించాడు. ఇంకా చాలుగా. వెళ్లాల్సిన టైం వస్తే వెళ్లాల్సిందేగా. ఆస్తిని చుట్టూ పోలేడుగా అన్నాడు నవ్వుతూ అభిషేక్. అభిషేక్ డ్రింక్ చేసి పార్టీ మూడ్లో ఉండి మాట్లాడుతున్నాడు అని తెలుస్తోంది అభికి. అలాగే ఆలోచనలో పడ్డాడు అభిరూప్. అక్షర మనసులోని ప్రతి ఇష్టాన్ని తెలుసుకుంటున్నాడు అభి. అక్షర తన విలువైన ప్రేమతో అభి మనసులో ముఖ్య స్థానాన్ని సంపాదించుకుంది. వారిద్దరి ప్రేమకు రూపం అక్షర గర్భంలో రూపం దాల్చాక ప్రతిరోజు ఆ ప్రేమ రూపానికి ఉన్న ఇష్టాలు కష్టాలు అన్నీ తెలుసుకుంటూ అక్షరను అపురూపంగా చూసుకుంటున్నాడు అభి. అభి చేతి స్పర్శలకు తనలోని రూపం ఏ విధమైన ఆనందాన్ని చెందుతుందో అక్షర తన మనసుతో అభికి వ్యక్తపరుస్తూ ఉంది. బిడ్డ అంకురార్పణ జరిగిన క్షణం నుండి పెరుగుతున్న ప్రతి విషయాన్ని, మార్పు చెందుతున్న ప్రతి విషయాన్ని అభికి చక్కగా విశదీకరిస్తూ పుట్టని ఆ బిడ్డపై మమకారాన్ని మాత్రం పెంచేసింది అభి మనసులో అక్షర. అభి తనొక బిడ్డగా పొందిన ప్రేమ లోపం తన బిడ్డ పొందకూడదు అని అక్షర చూపిస్తున్న దారిలో నడుస్తూ పూర్తిగా తన బిడ్డపై ప్రేమను పెంచుకోగలిగాడు. గర్భం ధరించిన భార్యను ఎంత ప్రేమగా చూసుకుంటే ఆ ప్రతిరూపం అంతే ప్రేమగా ఉదయిస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ అక్షర సేకరించిన మంచి పుస్తకాలలోని చక్కటి జ్ఞానాన్ని తెలుసుకుంటూ తనకు పుట్టబోయే బిడ్డ పరిపూర్ణమైన జ్ఞానవంతులు కావాలి అని అటువంటి మంచి మార్గంలో నడుచుకుంటూ ప్రతి ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాడు అభి. 6వ మాసం వచ్చిన తర్వాత భయపడాల్సిన అవసరమే లేదు అని డాక్టర్ గారు చెప్పిన తర్వాత ప్రతిరోజు దగ్గర ఉన్న గుడి దాకా నడుచుకుంటూ వెళ్ళి భగవంతుని దర్శించుకుని కాసేపు అక్కడ కోనేరు దగ్గర కూర్చొని చక్కటి మాటలు చెప్పుకుంటూ అక్కడి నుండి అక్షర తన పుట్టింటికి వెళ్ళి అక్కడ అందరితో కాసేపు గడిపేది. అక్షరకు ఇష్టమైన వంటకాలు వాళ్ళమ్మ చేసి పెడుతూ ఉండేది. అక్షర వాళ్ళ నాన్నగారు అక్షర దగ్గర కూర్చొని ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చెప్పడం, ప్రేమగా మాట్లాడడం అన్నీ కూడా గమనించేవాడు అభి. ఒక బిడ్డకు తండ్రిగా చెబుతున్న జాగ్రత్తలు వింటూ ఆశ్చర్యపోయేవాడు అభిరూప్. మధుసూదన్ గారు తన బిడ్డకు చెప్పే ప్రతి మాట విలువైనదే, ప్రతి విషయం జీవిత సత్యమే అనిపించేది అభికి. అక్షర ఆరోగ్యం గురించి జాగ్రత్తలు చెప్పేవారు. మంచి చెడ్డ అన్నీ చెప్తూ ఉండేవారు. తన తండ్రికి ఉన్న అజ్ఞానము, మధుసూదన్ గారికి ఉన్న జ్ఞానము బేరీజ్ వేసుకొని చూసేవాడు అభి. ఎంతో తేడా కనిపించేది. ప్రతి విషయాన్ని న్యాయబద్ధంగా మంచితనానికి మారు రూపుగా ప్రతి అక్షరాన్ని పంచుతున్న మధుసూదన్ గారి చక్కటి పరిపూర్ణమైన జ్ఞానాన్ని వింటూ ఆశ్చర్యపోయేవాడు అభి. అక్షర, నువ్వు కడుపులో ఉన్నప్పుడు అలా ఉండేది, ఇలా జరిగేది అంటూ తీయటి జ్ఞాపకాలను, చక్కటి మాటలను చెప్పేవారు అక్షర వాళ్ళ అమ్మగారు. ఆ మాటల వల్ల కాన్పు అన్న భయం తొలగిపోతూ ఉండేది అక్షరకు. ఇక రోషన్ అయితే చెల్లిని అపురూపంగా చూస్తూ ఆనందంగా మాట్లాడుతూ నవ్విస్తూ ప్రేమగా ఉండేవాళ్ళు రోషన్ దంపతులు. మేనల్లుడు కూడా ఎంతో ప్రేమగా చూసేవాడు అత్తను. వారి దగ్గర ప్రతిరోజు ఒక కొత్త మంచి విషయాన్ని తెలుసుకునేవాడు అభి. ప్రతిరోజు గుడికి వెళ్ళడం, భగవంతుని దర్శనం చేసుకోవడం, అక్కడ ప్రసాదం తీసుకొని మధుసూదన్ గారింటికి వెళ్ళడం, అక్కడ ప్రతి ఒక్కరి మాటలోని ప్రేమ జ్ఞానాన్ని తెలుసుకోవడం అభికి కూడా తనకు తెలియని ఎన్నో మంచి విషయాలను తెలుసుకోవడానికి చక్కటి అవకాశంగా మారింది. అలా అక్షర గురించి ప్రతి విషయాన్ని పట్టించుకుంటూనే స్టెల్లాకు ఫోన్ చేసి అమ్మను జాగ్రత్తగా చూసుకోమని చెబుతూ ఉండేవాడు అభిరూప్. అభిషేక్ ఫోన్ చేస్తూ కొడుకుకి ఏ విధంగా అమెరికా వచ్చేయాలో, అందర్నీ వదిలిపెట్టే విధానాల గురించి, రాబోయే కాలంలో అభికి ఉన్న విలువైన జీవితం అవకాశం గురించి చెబుతూ ఉండేవాడు. ఆ మాటలన్నీ కూడా ఒకసారి రామచంద్రం గారు గమనించారు. అక్షరకు 9వ నెల వచ్చేసింది. కాన్పు జరిగే సమయం 15 రోజులకు ఇచ్చింది డాక్టర్. శ్రీమంత వేడుకలు జరిపించాలని రామచంద్రం గారు పట్టుబట్టారు. మధుసూదన్ దంపతులు శ్రీమంత వేడుకలు జరిపించి పుట్టింటికి తీసుకెళ్లారు అక్షరను. ఆ రోజు అభి అభిషేక్తో మాట్లాడుతూ, నాన్నగారు మనం ఇక్కడ చేయాల్సిన వేడుకలు జరిపిద్దాం, మీరు అమ్మ తప్పకుండా ఇండియా రావాలి అని కోరాడు. నాకు రావడం కుదరదు, మీ అమ్మని పంపిస్తాను, మనకు తెలిసిన ఆంటీ వాళ్ళు వస్తున్నారు ఇండియా, వాళ్ళతో పంపిస్తాను అని చెప్పాడు అభిషేక్. మీరు కూడా వస్తే బావుంటుంది అన్నాడు అభి. అక్కడ జరిగే కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అందరూ ఇక్కడికి చేరుతారు కదా, మధ్యలో నేను కూడా అక్కడికి ఎందుకు అన్నాడు అభిషేక్. ఆ సమయాలలో ఆయనకు ఇష్టమైన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవి వదులుకొని రావడం ఇష్టం లేదు అభిషేక్కి. అతని మనసుకు కావలసిన ఆనందాన్ని ఎవరి కోసం దూరం చేసుకొని స్వార్థపూరితమైన మనిషి అభిషేక్. రామచంద్రం గారికి కొడుకు కోడలు వస్తున్నారు అని ఆనందంగా అనుకున్నాడు. కానీ అభి చెప్పాడు, అమ్మ ఒక్కరే వస్తున్నారు తాతగారు అని. తర్వాత నాన్నగారు కూడా వచ్చేలాగా నేను ఏర్పాట్లు చేస్తాను, మీరు బాధపడకండి అని చెప్పాడు అభి. రామచంద్రం గారు అభిరూప్ని దగ్గర కూర్చోబెట్టుకుని చెప్పారు. మధుసూదన్ అభిషేక్ ఇద్దరు స్నేహితులైన విధానం, ఆ తర్వాత అభిషేక్ అమెరికా ఎలా వచ్చింది, మధుసూదన్ గారిని మోసం చేసిన విషయాలు అన్నీ కూడా అభికి తెలియజేశారు రామచంద్రం గారు. అంటే ఇప్పుడు అక్షర వాళ్ళ నాన్నగారి దగ్గర డబ్బు ఆయనకు తెలియకుండా తీసుకొని అమెరికా వెళ్ళిపోయారా నాన్నగారు అంటూ ఆశ్చర్యపోయాడు అభి. అవును బాబు, కానీ అవి ఏమీ ఆ మనసులో పెట్టుకోలేదు. ఒక స్నేహితుడుగా మధుసూదన్ కనీసం నాకు చెప్పనైనా లేదు అంటూ జరిగిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్లు చెప్పారు రామచంద్రం గారు. ఆ తర్వాత మధుసూదన్ నన్ను ఒక కొడుకులా చూసుకునేవాడు. అతన్ని నా కొడుకు మోసం చేసినా కూడా నన్ను అతను సొంత కొడుకులా చూసుకునేవాడు. బాధ్యతగా ఆ జ్ఞానానికి నేను చాలా ఆశ్చర్యపోయాను. అందుకే మధుసూదన్ పెంపకంలో పెరిగిన అక్షరను నీ భార్యగా చేయాలి అనుకున్నాను అంటూ జరిగిన సంగతులు చెప్పారు రామచంద్రం తాతగారు. తాతగారు, నాన్నగారు మిమ్మల్ని వదిలేసి ఏ బాధ్యతలు తీసుకోకపోయినా మీరు నా గురించి ఇంత బాధ్యత తీసుకొని నా జీవితాన్ని చక్కదిద్దడానికి ఇంత చేయడం నాకెంతో ఆనందంగా ఉంది అంటూ తాతగారి పాదాలకు నమస్కరించాడు అభి. కానీ ఆయనను అన్ని విధాలుగా మోసం చేసిన స్నేహితుడిలో మంచి మార్పు కోసం మధుసూదన్ గారు చేసిన ఈ ప్రయత్నం చాలా చాలా గొప్పది తాతగారు, ఎవ్వరూ చెయ్యలేనిది అంటూ విషయం తెలుసుకున్న అభిరూప్ చాలా ఆశ్చర్యపోయాడు. అవును అభి, ప్రేమ కన్నా ఏదీ గొప్పది కాదు. ఆ ప్రేమ ఉండబట్టే నా కొడుకు తప్పులను క్షమించగలిగాను. మనవడినైనా సరైన దారికి తీసుకురావాలి అనుకున్నాను నేను. ఆ ప్రేమ ఉండబట్టే తన స్నేహితుడిలోని మంచి మార్పు కోరుకున్నాడు మధుసూదన్. అందుకోసం ప్రేమగా పెంచుకున్న కూతురు జీవితాన్ని కూడా పరీక్షలో పెట్టాడు. ఆ ప్రేమ కోసమే అక్షర నీతో అన్నీ భరించి చివరకు నిన్ను తన వాడిగా మార్చుకుంది. ఎన్ని ఉన్నా చివరి రోజుల్లో మనిషి ప్రాణం తప్పించేది ప్రేమ కోసమే కదూ. ఏమీ లేకపోయినా ఆనందంగా ఉండగలిగేది ప్రేమ ఉంటేనే కదూ. ఈ సత్యాన్ని తెలుసుకోకుండా స్వార్థపూరితమైన జీవితాల కోసం వెంపర్లాడుతూ డబ్బు ఒక్కటే ప్రధానమైనది అని పరిగెడుతున్న ప్రతి ఒక్కరికి చివరికి గుణపాఠం తెలిసే తీరుతుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా 500 లైక్స్ కంప్లీట్ చేయండి. వెంటనే నెక్స్ట్ పార్ట్ పెట్టేస్తాను. అలా మన కళ్ళ ముందు ఎన్నో జీవిత సత్యాలు ఉన్నాయి. డబ్బు కోసం పరిగెత్తిన వాడు ఎవడూ కూడా సుఖపడినట్టు దాఖలాలు ఎక్కడా లేవు. మనం గమనిస్తే ధన దాహంతో పరుగులెత్తినా చివరకు ప్రేమ దొరికినప్పుడే ఆ దాహం తీరి మనిషి శాంతిగా పోయిన విషయాలు కూడా మనకు తెలుసు. ఈరోజు 2 ఎపిసోడ్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోయినప్పుడు ఏ చెక్కలతో కాల్చినా బూడిదవుతాం అభి. కానీ మనసులో వాళ్ళు నన్ను ప్రేమగా చూశారు అన్న భావాలతో శాంతిగా వెళ్ళిపోవడమే అది విలువైన విషయం అని చెప్పాడు రామచంద్రం గారు. పరిపూర్ణమైన ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన తాతగారి రూపాన్ని దైవ స్వరూపంగా భావించి నమస్కరించుకున్నాడు అభి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.